Sajan Kumar గారు ఎక్కువగా మత మార్పిడులకి మాకు ఎక్కువ మంది వ్యతిరేకిస్తున్నారండి. అంటే ఫోర్స్ బై ఫోర్స్ చేస్తున్నారు అని అంటుంటారు. మత మార్పిళ్ళు మా ఫోర్స్ చేస్తున్నారు అంటున్నారు. దీన్ని ఎలా ఈ- దీన్ని మీ విధంగా ఎలా చెప్తారంటారు? అసలు మతం ఎందుకు మారుతున్నారో కూడా మాకు అర్థం అవ్వట్లేదు.
ఇది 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 చాలా అద్భుతమైన ప్రశ్న అండి.
ఉమ్.
ఎందుకంటే ఇది తరచుగా చాలా వస్తుంది.
ఆ.
ఎందుకంటే మన దేశంలో, భారతదేశంలో మతాలకు పుట్టినిల్లు, అన్ని మతాలు ఉన్నాయి.
ఉమ్. భారతదేశం. ఉమ్.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న మతాలన్నీ కూడా వచ్చిపోయి ఈ దేశం నుంచి పుట్టిన మతాలే అన్నమాట.
ఉమ్.
అయితే విభిన్నమైన మతాలు, విభిన్నమైన ఆచారాలు, విభిన్నమైన విశ్వాసాలు, ఎవరికి నచ్చిన రీతిలో వారు వారి యొక్క ఫెయిత్ని ప్రాక్టీస్ చేసుకుంటూ ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఈ కోణంలో మనం గమనించినప్పుడు క్రిస్టియన్స్ మీద ఒక ట్యాగ్ అనమాట, మత మార్పిడి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ నేను ఒకటి వెరీ క్లియర్గా చెప్తున్నాను, ఏ క్రైస్తవునికి కానీ, ఏ పాస్టర్కి కానీ, బిషప్ కానీ, ఎవరైనా సరే, he has no strength to convert anybody.
ఉమ్. ఉమ్.
నేను మిమ్మల్ని కన్వర్ట్ చేయలేను, మీరు నన్ను కన్వర్ట్ చేయలేరు.
ఉమ్. ఓకే.
అర్థమవుతుందా?
ఉమ్.
ఎవ్వరు ఇంకొకరిని కన్వర్ట్ చేయలేరు.
ఉమ్.
కారణం ఏంటంటే కన్వర్షన్ అనేది అది దేవుని కార్యం, మానవుని పని కాదు.
ఉమ్. అది ఆ దేవుని చిత్తం అంటారు కదా.
It is not the man's work, it's only God's work అంతే.
um. ఉమ్.
దేవుడు ఆ మార్పు తెస్తేనే కానీ మనిషి మారడు.
ఉమ్.
అంతేగాని నేను చెప్పినంత మాత్రాన మీరు మారిపోతారంటే ఈ పాటికి ఎప్పుడో భారతదేశం క్రైస్తవ దేశం అయిపోవాలి.
ఉమ్. ఉమ్. అవును.
ఇప్పుడు మీకు కూడా చాలా మంది క్రైస్తవ స్నేహితులు ఉండి ఉంటారు.
అవును.
బై the time మీరు ఇప్పటికి క్రైస్తవులు అయిపోయి ఉండాలి, కానీ మీరు కాలేదు.
ఉమ్. అవును. అవును.
ఎందుకంటే నీ స్నేహితులకి ఆ శక్తి లేదు, వారు చేయలేరు కూడా. నేను నేను మిమ్మల్ని మార్చలేను, మార్చగలిగిన వాడు దేవుడు ఒకటే.
ఉమ్. ఉమ్. దేవుడు.
బైబిల్ కూడా ఏం చెప్తుందంటే, Bible doesn't speak about the conversion.
ఉమ్. ఉమ్. చెప్పట్లేదు.
Bible doesn't speak about the conversion.
Um.
Bible speaks about the gospel.
Um.
సువార్తను ప్రకటించమని చెప్పారు కానీ మీరు వెళ్ళి మనుషులను మార్చమని చెప్పలేదు.
ఉమ్. చెప్పలేదు.
యేసు ప్రభు వారు మత్తయి సువార్తలో ఏమని రాయబడింది ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో, మీరు నా దగ్గర నేర్చుకున్న వాటిని మీరు వెళ్ళి బోధించండి, శిష్యులుగా చేయండి అని చెప్పారు కానీ కన్వర్షన్ చేయమని చెప్పలేదు.
ఉమ్. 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 చెప్పలేదు. అది అది చాలా ఉమ్. మొత్తము
కన్వర్షన్ చేయ మతం మార్చుకోండి అని చెప్పలేదు.
ఉమ్.
కారణం ఏంటంటే యేసు ప్రభు వారు ఈ లోకంలో జన్మించింది మతాన్ని స్థాపించడానికి కాదు, దేవుడు మానవుడై పుట్టింది తన తన మానవుని తన దగ్గరికి తీసుకోవడానికి వచ్చాడు.
ఉమ్. ఉమ్. ఉమ్,
కానీ he wants to to show that way, ఒక మార్గము చూపించడానికి, ఆ మార్గము నేను అని చెప్పడానికి ఆ ప్రభు ఈ లోకానికి వచ్చా కానీ మతాన్ని స్థాపించడానికి రాలేదు.
ఉమ్, ఉమ్. అంతే కదా. ఉమ్, రాలేదు.
కాబట్టి మనకుండే ఈ చుట్టుప్రక్కల ఉంటున్న ఈ పరిస్థితులు బట్టి, జరుగుతున్న సంఘటనలు బట్టి ఈ క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారు అనేది ఒక ఆలోచన వస్తుంది. ఇక్కడ కూడా క్రైస్తవులు కూడా ఒక చిన్న పొరపాటు చేస్తున్నారు.
చేస్తున్నారు. ఆ,
ఏంటి ఆ పొరపాటు అంటే విమర్శించకూడదు.
విమర్శిస్తున్నారు. ఆ, విమర్శించు.
విమర్శ ద్వారా నువ్వు మనిషిని పోగొట్టుకుంటావు.
ఉమ్,
నేనే గొప్ప, నేనే గొప్ప, నువ్వు తప్పు, నువ్వు తప్పు అన్నది ఆ వ్యక్తిని నన్ను నేను దూరంగా చేసుకుంటున్నాను.
ఉమ్, ఉమ్,
ఆ వ్యక్తికి ఏ రీతిగా సత్యాన్ని నేను తెలియపరచాలో ఆ క్రమములో ఆ పద్ధతిలో చెప్పాల్సిన విధానంలో చెప్పగలిగితే, ఆయన గ్రహించగలిగితే అది ఆయనకి మేలవుతుంది.
ఉమ్, ఉమ్, అది ఉమ్,
కాబట్టి మనము వేరే మతాన్ని కానీ వేరే ఒకరిని విమర్శించకుండా దేవునికి ఇచ్చిన మాటను ఆ రీతిగా మీరు ప్రకటించినప్పుడు జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ మీరు అడిగా చూసారు మత మార్పిడి గురించి.
ఉమ్,
మా పాప లిటిల్ ఫ్లవర్ కాలేజీలో చదువుతుందండి, ఇంటర్. నేను మార్నింగ్ పోయి పికప్ చేసుకుని ఈవినింగ్ తీసుకొస్తున్నాను.
ఉమ్,
తీసుకొచ్చే క్రమంలో కొన్నిసార్లు ముందు వెళ్ళి వెయిట్ చేయాల్సి వస్తుంది. అక్కడంతా పేరెంట్స్ ఉంటారు. పేరెంట్స్ ఉంటే అసలు ఈ మాట ఊరికేనే వస్తుంది, క్రైస్తవులు మార్ మారుస్తున్నారు మారుస్తున్నారు మత మార్పిడి చేస్తున్నారు అది ఇదని.
అవును.
నేను అక్కడున్న కొంతమంది పేరెంట్స్ని వ్యక్తిగతంగా అడిగాను, సార్ మీ పిల్లలు ఇక్కడ చదువుతున్నారు, ఎప్పటి నుంచి చదువుతున్నారు?
ఆ,
ఎల్కేజీ నుంచి ఉన్నారండి అన్నారు.
ఉమ్,
ఎల్కేజీ నుంచి టెన్త్ చదువుతున్నారు, ఇంటర్ చదువుతున్నారు, ఫిఫ్త్ అని చెప్తా ఉన్నారు.
అవును. ఉమ్,
వాళ్ళని రెండు ప్రశ్నలు అడిగాను.
ఉమ్,
ఎప్పుడైనా బలవంతంగా క్లాస్లో కానీ టీచర్ కానీ ఇంకా ఫాదర్ కానీ ఇంకెవరైనా యేసు ప్రభువాని నమ్ముకోండి, ఈయనొక్కడే దేవుడు, మీరు ఇదిగా నమ్మకపోతే మీకు అది లేదు, స్కూల్లో సీట్ లేదు అని ఇట్లాగా ఏమన్నా బలవంతంగా ఏమన్నా చెప్పారా?
ఉమ్, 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 ఉమ్,
అబ్బాయి ఏం లేదండి, ఎప్పుడు కాలేదు. మా పిల్లలు కూడా పోయి ప్రార్థనలో కూర్చుంటారు.
ఉమ్,
మా పిల్లలు ఆ- ఆ స్కూల్లో రెగ్యులర్గా, because it's Christian institution, రెగ్యులర్గా ప్రేయర్స్ ఉంటాయి, బైబిల్ రీడింగ్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఆ పేరెంట్స్ అన్నారు, మా పిల్లలు కూడా కూర్చుంటారండి, వింటారు. సరే మీ పిల్లలకి క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, మీరు ఎప్పుడన్నా మీ పిల్లలు క్రిస్టియన్స్ అయిపోయారు? లేదు.
ఉమ్,
They still they following their own religion.
ఉమ్,
అంటే అర్థం ఏంటి? మనం మార్చలేం.
అదే.
We can't change anybody.
ఉమ్,
ఆ మార్చగలిగిన వాడు దేవుడు ఒక్కడే.
అది.
Only God alone can change.
um, Um,
Bakht Singh అనే ఒక గొప్ప సేవకుడు ఉన్నాడు, హైదరాబాద్కి వచ్చాడు, పంజాబ్ నుంచి ఇక్కడికి వచ్చాడు.
ఉమ్,
హెబ్రోన్ చర్చ్ అని మీకు తెలిసే ఉంటుంది.
అవును.
ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో మహా గొప్ప చర్చ్.
ఉమ్,
చాలా కొన్ని వందల వేల మంది వచ్చి అక్కడ దేవుని ఆరాధిస్తారు. He is a not of the state, ఈ రాష్ట్రం నుంచో కానీ ఈ భాష కాదు, పంజాబ్ నుంచి వచ్చాడు. పంజాబ్లో యేసు ప్రభు వారు ఆయన్ని పట్టుకున్నాడు. అసలు క్రైస్తవులు అంటే ఆయనకి ఇష్టం లేదండి. ఎవరన్నా వాక్యం చెప్తున్నాను అనుకో, బోధకుడు ఎక్కడన్నా వాక్యం చెప్తుంటే పోయి రాళ్ళు వేసేవాళ్ళు, రాళ్ళతో కొట్టేవారు. బైబిల్ పట్టుకుని ఎవరైనా పోతే చించేసేవారు, కాల్చేసేవారు. ఒక రాత్రి దేవుడు అతను దర్శనమిచ్చాడు. మొత్తం చీకటి, ప్రకాశమానమైన వెలుగు. అరే నేను లైట్లు వేసుకోలేదు కదా, ఏంది ఈ లైట్ ఎక్కడి నుంచి వచ్చింది? స్పష్టంగా దేవుని స్వరం విన్నాడు. జీవితం కట్టబడింది. దేవుడు ఇక్కడ నడిపించాడు. అప్పుడు ఇది ఉమ్మడి రాష్ట్రం. ఈ ప్రాంతానికి వచ్చాడు, సేవ చేశాడు, ప్రభు గురించి ప్రకటించాడు, అంతే. ఆయన ఎవరు క్రైస్తవ కుటుంబంలో పుట్టలేదు, క్రైస్తవ విశ్వాసంలో రాలేదు. ఎక్కడో పంజాబ్లో సిక్కు కుటుంబంలో పుట్టాడు. ఆది గ్రంథు సిక్కు గురువుల గురించి ఆయనకు అంత తెలుసు. కానీ సత్యం తెలుసుకున్న తర్వాత వచ్చి బోధించ- అంటే అర్థం ఏంటి? ఎవరైనా మార్చారు ఆయన్ని? దేవుడు తప్ప ఎవరు ఎవరిని మార్చలేరు. ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో మహా గొప్ప చర్చ్, చాలా కొన్ని వందల వేల మంది వచ్చి అక్కడ దేవుని ఆరాధిస్తారు. He is a not of the state, ఈ రాష్ట్రం నుంచో కానీ ఈ భాష కాదు, పంజాబ్ నుంచి వచ్చాడు. పంజాబ్లో యేసు ప్రభు వారు ఆయన్ని పట్టుకున్నాడు. అసలు క్రైస్తవులు అంటే ఆయనకి ఇష్టం లేదండి. ఎవరన్నా వాక్యం చెప్తున్నాను అనుకో, బోధకుడు ఎక్కడన్నా వాక్యం చెప్తుంటే పోయి రాళ్ళు వేసేవాళ్ళు, రాళ్ళతో కొట్టేవారు. బైబిల్ పట్టుకుని ఎవరైనా పోతే చించేసేవారు, కాల్చేసేవారు. ఒక రాత్రి దేవుడు అతను దర్శనమిచ్చాడు. మొత్తం చీకటి, ప్రకాశమానమైన వెలుగు. అరే నేను లైట్లు వేసుకోలేదు కదా, ఏంది ఈ లైట్ ఎక్కడి నుంచి వచ్చింది? స్పష్టంగా దేవుని స్వరం విన్నాడు. జీవితం కట్టబడింది. దేవుడు ఇక్కడ నడిపించాడు. అప్పుడు ఇది ఉమ్మడి రాష్ట్రం. ఈ ప్రాంతానికి వచ్చాడు, సేవ చేశాడు, ప్రభు గురించి ప్రకటించాడు, అంతే. ఆయన ఎవరు క్రైస్తవ కుటుంబంలో పుట్టలేదు, క్రైస్తవ విశ్వాసంలో రాలేదు. ఎక్కడో పంజాబ్లో సిక్కు కుటుంబంలో పుట్టాడు. ఆది గ్రంథు సిక్కు గురువుల గురించి ఆయనకు అంత తెలుసు. కానీ సత్యం తెలుసుకున్న తర్వాత వచ్చి బోధించ- అంటే అర్థం ఏంటి? ఎవరైనా మార్చారు ఆయన్ని? దేవుడు తప్ప ఎవరు ఎవరిని మార్చలేరు.
అవునండి.